Adikandamu 7వ అధ్యాయము. యెహోవా
ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై యుండుట చూచితిని.
గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులను పెంటలు ఏడును, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతులను పెంటయు రెండును, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును, భూమి మీద అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలభది పగులును నలుబది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తును చేసెను. ఆ జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు ఆరు వందల ఏండ్లవాడు. అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కోడండ్రులను ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను మగది ఆడది జత జతలుగా ఓడలోనున్న నోవాహునొద్దకు చేరెను. ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను. నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరములు రెండవ నెల పదిహేడవ దినమున మహాగా జలముల ఊటలన్నీయు ఆ దినమందే విడబడెను. ఆకాశపు తలుపులు విప్పబడెను. నలువది పగులను నలువది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులగు షేమును హామును అతని ముగ్గురు కోడండ్రులను ఆ ఓడలో ప్రవేశించిరి. వేరే కాదు, ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును, ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించెను. జీవశరీరులలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవహునొద్దకు ప్రవేశించెను. ప్రవేశించినవన్నీయు దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. ఆ జల ప్రవాహము నలుబది దినములు భూమి మీద నుండకుండా జలములు ఓడను తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను.
పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను. గనుక పర్వతముల పక్షులేమి, పశువులేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చి పొడి నేల మీద ఉన్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరిగలవన్నీ చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. నోవహును అతనితో కూడా ఆ ఓడలోనున్నవన్నీ మాత్రము మిగిలియుండెను. నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండంగా ప్రబలెను.